Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే పండగలన్నీ వచ్చేస్తున్నాయి కదండి. రేపే దసరా, అలాగే దీపావళి వస్తుంది, కార్తీక మాసం వస్తుంది. మనకు పూజా సామాన్లు ఏంటంటే చాలా వేరంగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. మనం తోమేటప్పుడు చేతులు అవి బ్లాక్ అయిపోవడం, లేదంటే చేతులు మనం చింతపండుతో గట్రా తోమితే చేతులు కొట్టేస్తాయి కదండి. అలా కాకుండా ముంచితే చాలండి, మనకేంటంటే తెల్లగా వచ్చేస్తాయండి. ఇత్తడి, రాగి సామాన్లు, పూజా సామాన్లు అన్నీనండి వాటర్లో ముంచి తీస్తే చాలు, మనకేంటంటే తెల్లగా అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇప్పుడు చూపించిన సామాన్లన్నీ చాలా బ్లాక్గా ఉన్నాయండి. ఎందుకంటే మాది మోటార్ వాటర్ కదా, అందుకోసం అయితే చాలా వేరంగా బ్లాక్ అయిపోతాయి. చూశారు కదా బిఫోర్ ఆఫ్టర్ ఎలాగొచ్చేసాయో. ఇలా ముంచితే చాలండి వాటర్లోని మనకైతే పూజా సామాన్లు తెల్లగా అయితే వచ్చేస్తాయి. పూజా సామాన్లే కాదు, ఇత్తడి, రాగి ఎటువంటి సామాన్లు అయినా సరే మనకి బాగా వచ్చేస్తాయండి. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తుంది ఏంటంటే ఇది వచ్చేసి నిమ్ముప్పు అండి. మనకి మార్కెట్లో అయితే దొరుకుతుంది. మనం పులిహోరలో గట్రా వేస్తాం కదా నిమ్ముప్పు, ఆ ఉప్పు అండి. చాలా బాగా యూజ్ అవుద్ది మనం సామాన్లు తోమడానికి అయితే. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం 2 ప్యాకెట్లు అయితే వేసుకున్నానండి. మీరైతే పెద్ద టేబుల్ స్పూను వేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇది వచ్చేసి నిమ్మకాయ అండి. నిమ్మకాయని కూడా పిండుకోవాలి ఈ వాటర్లోనైతే. ఈ వాటర్లో మీరే ఆశ్చర్యపోతారు, ఒక్కసారి ముంచితే చాలండి, చాలా తెల్లగా షైనింగ్గా అయితే వస్తాయండి. ఇంకా మనందరికీ అయితే రేపే కదండి దసరా పండగ చేసుకుంటాము. చాలా బాగా ఈ సంవత్సరం అయితే ఎక్కడ పడితే అక్కడ అమ్మవార్లను అయితే పెట్టారండి. అలాగే మాలలు కూడా వేసుకున్నారు. ఇంకా ఇక్కడ నిమ్ముప్పు వేసాం కదా, వేసిన తర్వాత ఏంటంటే సాల్ట్ అండి. సాల్ట్ అనేది వేసుకోవచ్చు, కల్లుప్పు వేసుకోవచ్చు, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడ వాటర్లో నేనైతే షాంపూ అయితే వేస్తున్నానండి. షాంపూ అయినా వేసుకోవచ్చు, సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేదా విమ్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు అండి. ఏదైనా మనము గిన్నెలు వాష్ చేస్తాం కదా, ఏ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు, లేదా మనము సర్ఫ్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ షాంపూ అనేది వేస్తున్నాను. ఇంకా ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఈ వాటర్ అయితే ఎవరైనా ఈజీగా చేతులు అయితే అస్సలు నొప్పెట్టవండి, అంత బాగా క్లీన్ అవుతాయి. నేనైతే యూస్ చేసిన తర్వాత మీకైతే లైవ్లోనే రిజల్ట్ చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కడా స్కిప్ అయితే చేయటం లేదు. ఎందుకంటే మీరు ఇలా కాకుండా వేరేగా చేశానేమో అనుకుంటారు కదా, అలా కాకుండా వాటర్లోనే ఇలా ముంచితే చాలండి, దేవుడి సామాన్లు అనేది చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇంకా ఇక్కడ మురికి వదలడానికి షాంపూ కూడా ఉంది కదండి. షాంపూ వేసినా లేదా లిక్విడ్ వేసినా పర్వాలేదు. నేనైతే షాంపూ అయితే వేసానండి. ఇంకా చూసారు కదా, ఇలా లైవ్లోనే రిజల్ట్ అనేది తెలిసింది. ఇలా మనం గ్లాస్ని ఉన్న మురికంతా కూడా పోతుందండి. ఈ రాగి గ్లాస్ అయితే మాది బోర్ వాటర్ కదా, చాలా వేరంగా నల్లగా అయితే అయిపోతుంది. చూడండి, ఇలా ఈ వాటర్లో ముంచితే చాలు, ఇలా దానికి ఉన్న బ్లాక్ అంతా పోయి గ్లాస్ అయితే రాగి కలర్లో వచ్చిందండి. చాలా బాగా వస్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి, ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుంది. ఎందుకంటే వచ్చేవన్నీ మంచి కంటెంట్ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ వీడియో నచ్చితే మటుగా ఒక లైక్ చేయండి. మరీ మరీ అడుగుతున్నానని ఏమనుకోవద్దండి. ఒక లైక్ చేస్తే నా వీడియోని ఏంటంటే సజెషన్లోకి వెళ్తుంది, ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేస్తారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, లైవ్లోనే నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెడదాం అనుకున్నాను, కానీ మీకు కూడా తెలియాలి కదా ఇలాగనేసి. మనకేంటంటే ఒక్క 10 రూపాయలు ఖర్చు పెట్టామంటే చాలండి, చాలా సామాన్లు అయితే మనం తోముకోవచ్చు. ఇటుక బెడ్డ, చింతపండు ఇవన్నీ ఏటి వాడకుండా ఇలా వాటర్లో ఇలా ముంచితే చాలండి. ఇగోండి చూసారు కదా, బ్లాక్గా ఉన్న గ్లాస్ అయితే ఎంత షైనింగ్గా వచ్చిందో, చాలా నీట్గా అయితే వస్తాయండి. ఇంకా మనకు కావాలంటే పీతాంబరం ఉంటుంది కదా, దాంతో కూడా కొంచెం మనం తోముకున్నామంటే సామాన్లు అనేవి చాలా తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎంత షైనింగ్గా బ్లాక్ అంతా పోయి చాలా బాగా వచ్చేయండి. ఇంకా ఇవే కాకుండా మనకి ఇత్తడి బిందెలు అవన్నీ ఉంటాయి కదా, ఇలా వాటర్ అనేది రెడీ చేసుకుంటే చాలండి, చాలా వాటికైతే వస్తుంది. మనం పెద్ద పెద్ద సామాన్లు తోముకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ వాటర్ మనం కొంచెం చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే చాలు, చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, దేవుడికి పెట్టిన వాటర్ చెంబండి, చాలా చిన్న రాగి చెంబు. ఈ చెంబును కూడా చూసారు కదా, ముంచేసరికి ఎంత షైనింగ్గా ఎంత బాగా వస్తుందో. మీకు ఫస్టే చూపించాను కదండి, అంత బ్లాక్గా ఉన్న సామాన్లు అయినా సరే చాలా వైట్గా చాలా బాగా వచ్చేసాయండి. నేను ఎందుకంటే ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇది చేసేటప్పుడు మీరు బోర్ వాటర్ అయితే వాడకండి. కొళాయి నీళ్ళు ఉంటాయి కదా, కొళాయి నీళ్ళు మున్సిపల్ వాటర్ వాడుకుంటే బాగా వస్తుంది. బోర్ వాటర్ కానీ వాడారంటే మళ్ళీ మరకలు పడిపోయి బ్లాక్గా అయిపోతుంది. అందుకోసమని ముందుగానే చెప్తున్నానండి. లేదంటే మినరల్ వాటర్ కానీ ఏదో ఒక వాటర్ కొంచెమే కాబట్టి ఏముందండి, మనం వాటర్ బాటిల్ కొనుక్కున్నా సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్లేట్ అండి, ఇది దేవుడి ప్లేటే. చూసారు కదా, ఫస్ట్ ఉండేటప్పుడు ఎంత బ్లాక్గా ఉందో, తర్వాత ఎంత బాగా అయ్యిందో. ఇంకా నాకు ఈ వీడియో మొత్తం తీయడానికైతే 2 గంటలు పట్టిందండి. ఎందుకంటే మామూలుగా మనం క్లీన్ చేసుకున్నామంటే మామూలు క్లీన్ చేసి పెట్టేస్తాము, కానీ వీడియో తీసి క్లీన్ చేయాలంటే మటుగా చాలా టైం పడుతుంది కదండి. నేను అలాగే చేసేసరికి నాకు 2 గంటలు అయితే పట్టిందండి. కానీ మీకు వీడియో షేర్ చేద్దామని చెప్పి నేనైతే వీడియో తీసుకుంటూ చేశానండి. కానీ చాలా బాగా యూజ్ అవుద్ది ఈ వాటర్ కానీ చేసుకున్నామంటే మటుగా చాలా బాగా యూజ్ అవుద్దండి. చూశారు కదా, అక్కడికక్కడే ప్లేట్ ఎంత షైనింగ్గా వస్తుందో.
ఇంకా మాది మోటార్ వాటర్ ఫస్ట్ చెప్పాను కదండి, దానివల్ల ఇంకా బ్లాక్ అయితే అయిపోతున్నాయి. కానీ ఇంకొకటండి, మనము ఇలా క్లీన్ చేసుకుంటాం కదా, చేసుకున్న వెంటనే మనం ఏంటంటే పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. తుడుచుకుంటే మనకి ఎటువంటి మరకలు లేకుండా ఎన్ని రోజులైనా సరే సామాన్లు అనేది నీట్గా ఉంటాయి. మరకలు మరకలు పడకుండా బ్లాక్గా రాకుండా ఉంటాయండి. ఈ వాటర్లో ముంచిన వెంటనే మట్టుగా మళ్ళీ పక్కన వేరే వాటర్ పెట్టుకుని క్లీన్ చేసుకోవాలండి. అవి కూడా మున్సిపల్ వాటర్ అయితేనే బాగుంటుంది. బోర్ వాటర్ అవి అయితే మట్టుగా మళ్ళీ బ్లాక్ అయిపోయి మచ్చ మచ్చలు అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ నేనైతే పక్కన వాటర్ కూడా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా క్లీన్ చేసిన వెంటనే మనం ఆ వాటర్లో క్లీన్ చేసేస్తే చాలండి. తర్వాత మట్టుగా పొడి క్లాత్తో క్లీన్ చేయాలి. ఇలా చేసుకుంటే మీరు ఎన్ని సామాన్లు అయినా 5 నిమిషాల్లో కడుక్కోవచ్చండి. దేవుడు పూజా సామాన్లు, ఇప్పుడు చిన్న చిన్న విగ్రహాలు కొనుక్కుంటున్నారు కదా ఇత్తడిలోని, అవి కూడానండి. ఇలా మనం పూజా సామాన్లు తోమినవి కాకుండా విగ్రహాలకి వేరే వాటర్ అనేది చేసుకొని ఇలా కానీ మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా తల తల మెరిసిపోతాయండి మనకి దేవుడు ఆ విగ్రహాలు అయితే. ఇలాగేనండి. ఇంకా వెండి విగ్రహాలు కూడా క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. అది నెక్స్ట్ వీడియోలోనైతే షేర్ చేస్తానండి. చాలా బాగా యూజ్ అవుద్ది. ఇవి మనం తోమాలంటే ఒకసారి నేను తోమానండి. ఏంటంటే మాకు మైలు తీరింది కదా, అప్పుడు నేను తోమేటప్పుడు అయితే నా చెయ్యి అంతా మండిపోయిందండి. అలా కాకుండా ఇలా కానీ క్లీన్ చేసుకున్నామంటే మట్టుగా 5 నిమిషాల్లో మనకి క్లీన్ అయితే అయిపోతాయి. ఇంకా నేను వీడియో తీసుకుంటూ చేశాను కాబట్టి నాకైతే గంటన్నర పట్టిందండి ఇవన్నీ క్లీన్ చేయడానికి. మామూలుగా అయితే చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా మీరు బోర్ వాటర్తో కడగకుండా మామూలు వాటర్తో కడిగితే వైట్గానే ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు అయితే పట్టదు. మా వాటర్ వచ్చేసి బోర్ వాటర్ అండి, అందుకోసం నేను మున్సిపల్ వాటర్ పట్టి నేనైతే ఇలా క్లీన్ చేశానండి. బోర్ వాటర్తో మటుకు ఏ సామాన్లు క్లీన్ చేసినా మళ్ళీ బ్లాక్ అయితే అయిపోతాయి, నేను ముందే చెప్తున్నానండి. ఇంకా ఇలా క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా, బ్లాక్గా ఉన్న కుందులు కానీ, అలాగే దేవుడికి పెట్టిన వాటర్ చెంబులు కానీ, అలాగే కుందులు కానీ అన్నీ చాలా బాగా నీట్గా వైట్గా వచ్చేస్తాయండి. తల తల మెరుస్తాయి. లాస్ట్లో చూద్దరు కానీ ఫస్ట్ చూపించాను కదా, ఇగోండి అది క్లీన్ చెయ్యింది. ఈ కుందైతే క్లీన్ చేసిన కుందండి. చూడడానికి తెలుస్తుంది కదా వీడియోలోనైతే అంత బాగా వచ్చేస్తాయండి ఈ సామాన్లు అయితే. నేనైతే ఈరోజే క్లీన్ చేశానండి, ఒకరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పి ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ క్లీన్ చేసుకుంటారు కదా, రేపు పండగ అలాగే దీపావళి ఆ పండగలన్నీ మనకు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు క్లీన్ చేసుకుంటారని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా మీరు వాటర్ చేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. మనము వాడే ముందు ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొంతసేపు అంటే కూలింగ్ ఉండకుండా బయట పెట్టి కూడా వాడుకోవచ్చు. ఈ వాటర్ ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవాల్సిన పని లేదండి, ఒకసారి చేసుకొని కూడా ఉంచుకోవచ్చు. మనం బాటిల్లో వేసి కూడా స్ప్రేలాగా చేసి మనం క్లీన్ చేసేసుకోవచ్చండి, అంత బాగా అవుతాయి ఈ వాటర్ చేసుకుంటే. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఏంటంటే ఇంతవరకు నేను పూజలు అయితే చేయలేదు కదండి, ఇప్పుడైతే పూజలు చేస్తున్నాను కాబట్టి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఇంకెక్కడ చూసారు కదా క్లీన్ చేసినవన్నీ ఎంత బాగా కనబడుతున్నాయో. ఇంకా పీతాంబరితో కూడా కొంచెం క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలాగా వచ్చేటప్పుడు అక్కడక్కడ మనకి మరకలు ఉండిపోతాయి కదా, అలా క్లీన్ అవ్వాలంటే మటుగా పీతాంబరితో కొంచెం తర్వాత క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా అయితే వచ్చేస్తాయండి. లేదు పర్వాలేదు నీట్గానే ఉన్నాయంటే ఈ వాటర్ ఒక్కటే చాలండి. ఇంకా ఇది వచ్చేసి అష్టలక్ష్మి చెంబు అండి. ఈ చెంబు చూసారు కదా చాలా బ్లాక్గా అయితే ఉంది, చూడ్డానికి కూడా మరక మరకల్లా ఉందండి. ఇది ఒక్కసారి ముంచితే చాలా తెల్లగా అయితే వచ్చేస్తుందండి. చూడండి లైవ్లోనే కనబడుతుంది మీకు కూడాను. ఇది ఎందుకంటే తోమడం కూడా మీకు చూపిస్తున్నాను, ఇదేదో ఫేక్ అనుకుంటారు కదా, అలా కాకుండా రియల్గానే ఎలా వస్తున్నాయి సామాన్లు అవన్నీ ఎలా తలతల మెరుస్తాయి కదండి ఈ వాటర్తో క్లీన్ చేస్తే. అందుకోసం మీకు లైవ్లోనే చూపిద్దామని చెప్పి అన్ని సామాన్లు క్లీన్ చేస్తూ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మీకు ఎక్కడైనా వీడియో బోర్ కొడితే స్కిప్ చేసేయండి, ఇంకా పర్వాలేదు చూడొచ్చు అనుకుంటే చూడండి. చూస్తే మటుకు ఒక లైక్ చేయండి, పదేసార్లు అడుగుతున్నానని ఏమనుకోవద్దండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోయే కదండి ఇదైతే. మనం ఈ ఒక్క వాటర్ పెట్టుకుంటే చాలు, చక్కగా సామాన్లు అయితే క్లీన్ అయిపోతాయి. ఇంకా డిమార్ట్ వీడియో కూడా పెట్టానండి, చూడండి. దీపావళి ఆఫర్స్, దసరా ఆఫర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అవి కూడా ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా వచ్చేవి విజయనగరం అమ్మవారి పండగలండి. ఆ పండగల వీడియోలు కూడా మీతో షేర్ చేస్తాను. చాలా బాగుంటుందండి అమ్మవారి పండగ అయితే. విజయనగరం పైడితల్లి అమ్మవారి పండగలు అయితే చాలా బాగుంటాయి. మేమైతే వెళ్తాం కదా, ఆ వీడియోలు కూడా షేర్ చేస్తానండి. ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వస్తారండి. చాలా బాగుంటుంది పండగ అయితే. ఇంకెక్కడ చూశారు కదా ఈ చెంబుని ముందు చూపించేటప్పుడు ఎంత బ్లాక్గా ఉందో చూశారు కదా, ఎంత షైనింగ్గా అయిపోయింది. నేనైతే ఎక్కడా రుద్దలేదు, ఎక్కడ తోమలేదండి. ఎటువంటి ఇటుక బెట్టలు కానీ ఏటి వాడకుండా, ఎటువంటి సర్ఫ్ ఏమీ వాడకుండా ఇలా ముంచితే చాలండి, అంత క్లీన్ అయితే అయిపోతాయి. మీకు లైవ్లోనే కనబడుతుంది కదా ఇలాగైతే. ఇంకా వెండి సామాన్లు కూడా చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ చూసారు కదా, వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి, లేదంటే మరకలు అయితే పడిపోతాయండి. మామూలు వాటర్తో మనం ముందుగా చేసుకున్న వాటర్లో ముంచినా సరే వెంటనే మామూలు వాటర్తో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోద్దండి. అప్పుడైతే మనకి బ్లాక్ అవ్వకుండా మరకలు పడకుండా ఉంటాయి, వైట్గా షైనింగ్గా అయితే ఉంటాయండి. మనకి పూజా సామాన్లే కాదు, దేవుడి విగ్రహాలు కూడా ఇలాగైతే చేసుకోవచ్చండి.
ఇంకా వీడియోస్ అయితే చూస్తున్నారండి, కానీ లైక్ అయితే చేయటం లేదు. లైక్ అయితే చెయ్యండి, చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా మీరు ఎవరైనా ఈ వాటర్ యూస్ చేశారా? యూస్ చేస్తే నాకు కామెంట్ చేయండి, చెయ్యకపోతే మటుగా లైక్ చేయండి, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకెక్కడ చూసారు కదా, ఆ బౌల్కి ఈ బౌల్కి ఎంత తేడా ఉందో. ఇదైతే మరకలతో ఉంది, ఈ బౌల్ అయితే షైనింగ్తోని మంచిగా మంచిగా తలతల మెరుస్తుందండి. చూసారు కదా, మనం ఇలా ఒక్క వాటర్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము ముందు క్లీన్ చేసుకున్నాం కదా, ఏంటంటే దీపపు కుందులు. ఇంకా మనం క్లీన్ చేసుకున్నాం కదా దీపపు కుందులు, ఆ కుందులు కొంచెం మధ్య మధ్యలో బ్లాక్గా ఉండిపోతుంది కదండి. అలా ఉండేటప్పుడు ఏంటంటే కొంచెం పీతాంబరం అనేది తీసుకొని మనము క్లీన్ చేసుకుంటే ఆ బ్లాక్ కూడా పోయి మంచి షైనింగ్ అయితే వస్తుందండి. క్లీన్ చేసింది చెయ్యింది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదా, క్లీన్ చేసిన దానికి చెయ్యిన దానికి ఎంత తేడా ఉందో. ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా పొడి క్లాత్తో తుడుచుకోవాలండి. చూసారు కదా ఎంత తల తల మెరుస్తున్నాయో సామాన్లు అయితే. మీరైతే లైవ్లోనే చూసారు కదండి ఆ వాటర్తో కడగడం, అంత బాగా అయితే క్లీన్ అవుతాయి. ఇలా చేసి నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వాటర్ కూడా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనకి ఏ సామాన్లైనా సరే అంత బాగా క్లీన్ అవుతాయండి. మంచి షైనింగ్గా మంచి బంగారం కలర్లోనైతే వస్తాయి సామాన్లు అయితే, చాలా బాగుంటాయండి. మనం కొనేటప్పుడు ఎలా ఉన్నాయో అలాగే వచ్చేస్తాయండి. మీరు చేస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పేదానికన్నా మీరు లైవ్లో చేసి చూస్తేనే తెలుస్తుందండి. ఇగోండి చూసారు కదా, ఫస్ట్ చూపించేటప్పుడు ఎంత బ్లాక్గా ఉన్నాయో అవన్నీ చూడండి. ఒక్క వాటర్లో ముంచితే చాలండి. ఇంకా నేను ఇక్కడ వీడియో చేద్దామని ఇంత టైం పట్టింది, కానీ మీకైతే 5 మినిట్స్లోనైతే అయిపోద్దండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.